మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో నిరంతరం ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తేదీన నిరసన ప్రదర్శనలకు వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పోతిన మహేష్, నూరి ఫాతిమా, దొంతిరెడ్డి వేమారెడ్డి, అంబటి మురళి, డైమండ్ బాబు తదితరులు జిల్లా పార్టీ కార్యాలయంలో శనివారం విడుదల చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపే వరకు ఉద్యమం కొనసాగిస్తామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోని విస్మరించిన చంద్రబాబుకి పరిపాలన చేసే హక్కు లేదన్నారు.
నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు జిల్లా కేంద్ర కేంద్ర కార్యాలయంలో అంబటి రాంబాబు గారు, మరి అలాగే ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు, అలాగే మోదుగుల గారు, ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ జరగ చేయడం జరిగింది. పన్నెండో తారీఖున ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట కూడా ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ కోటి సంతకాల సేకరణ ఏ విధంగా రాష్ట్రంలో జరుగుతుంది, అలాగే ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారు, ఈ ప్రైవేటీకరణ జరుగుతున్న మెడికల్ కాలేజ్ని ఆపాల్సిందిగా, అలాగే ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పి ప్రజలందరి దగ్గర నుంచి వాళ్ళ సంతకాలు, వాళ్ళ అమూల్యమైన సంతకాలు భవిష్యత్తు కోసం మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అలాగే దాన్ని తెలపాలని, అలాగే మీకు తెలుసు చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర రాయాలన్నా అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే సాధ్యమని. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చిన ఎంతమంది చెరపాలన్నా చూసినా కూడా అది తీసుకొని వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇప్పుడు కూడా పదిహేడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసినంత మాత్రాన అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలతో రాష్ట్రానికి మంచి జరగాలని ఏ విధంగా ఆయన ఆలోచన చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు కాలేజీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా మీరు ప్రైవేటీకరణ చేస్తే
చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించటం కానీ, ప్రజల మనోభావాలను అర్థం చేసుకోవటం కానీ కనపట్టలేదు. నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఒకటే అడుగుతా ఉన్నా. నేను ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టయితే మళ్ళీ నువ్వు మంగళగిరిలో ఓడిపోయాడు, నువ్వు కుప్పంలో ఓడిపోయాడు. అది మేనిఫెస్టోలో పెట్టుకోకుండా తర్వాత అధికారం వచ్చిన తర్వాత నీ సొంత మనుషులకు నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి దాపురిచ్చింది ఇప్పుడు. అందుకని నేనంటుంది ఏంటంటే, నువ్వు ఏమన్నా మేనిఫెస్టోలో చెప్పినా చేయవు, చెప్పకుండా ఇటువంటి పిచ్చి పనులు చేస్తా ఉన్నావు. అంటే నీకు మేనిఫెస్టో మీద గౌరవమే లేదు. నెలకు పదిహేను వందలు ఇస్తా అన్నావు, అది ఇవ్వట్లేదు.
దాదాపు ఉద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తా అన్నావు, అది ఇవ్వట్లేదు. కానీ ఈ పనికిరాని పనులు మటుకు చేస్తా ఉన్నావు. ఇదేదో ఎన్నికల మ్యానుఫ్యాక్చర్ పెట్టాల్సింది, డిపాజిట్లు కూడా వచ్చాయి కాదు నీకు. మేము ఈ రోజున పేదవాడు గర్వపడేటట్టు మేము రెండే రెండు మూడు కోరుకుంటున్నాం. ఒకటి, న్యాయం కావాలి పేదవాడికి. రెండు, విద్య కావాలి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమానికి కోటి సంతకాల సేకరణకి పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యమయ్యి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల్లో స్వచ్ఛందంగా ప్రజలు భాగస్వామ్యం అవుతా ఉన్నారు. ప్రజల హక్కుని ఏ విధంగా వ్యాపారాత్మకం చేస్తారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీతో పాటు కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ రోజున ప్రజలు వైద్యం చేయించుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళకూడదు, ఇక్కడి నుంచి వేల రూపాయలు, లక్షల రూపాయలు చెల్లించి ప్రైవేట్ ఆసుపత్రులకి వెళ్ళాలి, ఇక నుంచి ప్రభుత్వ ఆసుపత్రులు ఉండవని చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా పేద సామాన్య వర్గాల కళ అయినటువంటి మెడికల్ విద్య, డాక్టర్ అనేటువంటి కళల్ని తుది తుదిమేసేటువంటి చిదిమేసేటువంటి హక్కు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారికి ఎవరిచ్చారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఏ పేద ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మధ్యతరగతి ప్రజలు డాక్టర్ అవ్వకూడదా? మీకు
వెనకమాల పెట్టండి, ఇంకోటి పట్టుకో, నువ్వు లేపురా, చేతులు నొప్పి నీకు అప్పుడే.
ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా గవర్నమెంట్లో నిర్మిస్తున్నటువంటి జనరల్ ఆసుపత్రులు, వైద్య కళాశాలలు పదిహేడుని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు పన్నెండవ తారీఖున జరిగే నిరసన ర్యాలీకి అనుసంధానంగా గుంటూరు జిల్లా ఆఫీసులో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ ప్రైవేటు ఆసుపత్రులు చేయాలనేటువంటి దృక్పథం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పేదవాడిని పేదవాడిని ఏ స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ ఆసుపత్రికి పేదవాడు వెళ్ళలేడని ఆరోగ్యశ్రీ పెట్టారో దానికి విరుద్ధంగా చేస్తున్నటువంటి చర్య. ఎందుకయ్యా అంటే మనం గుంటూరులో తరతరాల నుంచి శంకర్లాస్ ఓవర్ బ్రిడ్జికి కుడి చేతేపున జనరల్ ఆసుపత్రి, ఎడం చేతేపున ఉన్నటువంటి వైద్య కళాశాల నాకు ఊహ తెలియక ముందు నుంచి సుమారుగా ఐదారు జిల్లాల నుంచి ఏ యాక్సిడెంట్ జరిగినా, ఏ ఎమర్జెన్సీ